అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమంను వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానమును అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు అనుగ్రహించిన ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ముందుగా పరిశుద్ధ గ్రంథం నుండి వాక్య భాగం చదువుకుందాము. యోహాను సువార్త 17వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాము. యోహాను సువార్త 17వ అధ్యాయం 9వ వచనం. నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయుటలేదు. నీవు నాకు అనుగ్రహించి ఉన్న వారు నీ వారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను. దేవుడి వాక్యం ద్వారా మనతో మాట్లాడును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడ, మహాగణుడ, మహిమగల దేవ, ప్రేమ స్వరూపి, దయగల యేసుక్రీస్తు ప్రభువాని ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. శ్రేష్టమైనటువంటి ఈ సమయంలో ప్రభువా, ఇదిగో నీ మాటల కొరకు ప్రభువా నీ బిడ్డలను మేము వేచి ఉన్నాము. ఏ మాటలు మాకు అవసరమై ఉన్నవో ఆ మాటలను మాకు అందించమని, నీ బిడ్డలతో మీరే మాట్లాడమని, కేవలము నీ నోటి బోరగా మాత్రమే నన్ను వాడుకోమని, త్వరగా పెండ్లి కుమారుడుగా రానయ్యున్న యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరికూ శుభములు కలుగునుగాక. ఆమేన్. అందరూ బాగున్నారమ్మా? దేవుని మహాకృపను బట్టి దేవుడు మరి యొక్క అవకాశమును మనకు అనుగ్రహించి ఉన్నారు. మరి శ్రేష్టమైనటువంటి సమయంలో కొన్ని శ్రేష్టమైనటువంటి మాటలు, దేవుని యొక్క మాటలు మీకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశము దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు, అందిస్తూ ఉన్నారు. యోహాను సువార్త 17వ అధ్యాయములో 9వ వచనము మనం గమనించినట్లయితే కనుక, నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయుటలేదు. నీవు నాకు అనుగ్రహించి ఉన్నవారు నీవారైనందున వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను అని ప్రార్థన చేస్తున్నటువంటి యేసు క్రీస్తు ప్రభు వారు కనబడుతూ ఉన్నారు. పరిశుద్ధ బైబిలు గ్రంథములో మనం గమనించినట్లయితే యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రార్థనా జీవితము మనకు బాగుగా అర్థమవుతుంది. యేసు క్రీస్తు ప్రభు వారు గొప్ప ప్రార్థనాపరుడని మనము గతంలో కూడా మాట్లాడుకుని ఉన్నాం. గొప్ప ప్రార్థనాపరుడుగా ఆయన కనబడుతూ ఉన్నాడు. ఆయన ఈ భూమిపై ఉన్న కాలంలో చేసినటువంటి ప్రార్థనలు మనము గమనించినట్లయితే కనుక సువార్తల పాఠ్యంలో మనకు చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. లూకా సువార్తను మనం ప్రత్యేకించి కనుక మనం క్యాలిక్యులేషన్ చేసినట్లయితే కనుక దాదాపుగా లెక్క పెట్టుకుంటే 19 ప్రార్థనలు దాకా మనకు కనబడుతూ ఉన్నాయి. అంటే లిఖితమైనటువంటి ప్రార్థనలు.
అలాగే ఈ యోహాను సువార్తకు మనం వెళ్ళినట్లయితే కనుక ఈ 17వ అధ్యాయములో మరి ఆయన చేస్తున్నటువంటి ప్రార్థన, ఈ 17వ అధ్యాయము యోహాను సువార్త 17వ అధ్యాయము చాలా ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయంగా మనం గమనించాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చేస్తున్నటువంటి ప్రార్థన ఎలాగుంది అంటే కనుక మహాప్రధాన యాజకునిగా ఆయన ఉండి ప్రార్థన చేస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. మహాప్రధాన యాజకుడిగా ఆయన కనబడుతూ ఉన్నాడు. ఆయన ప్రార్థన 17వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఏ విధముగా ఆయన ప్రార్థన చేశాడో ఈరోజు మనము ధ్యానించవలసిన వారమై ఉన్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. అద్భుతమైనటువంటి మరి ప్రార్థన జీవితము ఆయన కలిగి ఉన్నారు. గమనించాలి, యోహాను సువార్త 14వ అధ్యాయము, అలాగే యోహాను సువార్త 15వ అధ్యాయము, అలాగే యోహాను సువార్త 16వ అధ్యాయము, మరి 17వ అధ్యాయము చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే కనుక ముఖ్యముగా యోహాను సువార్త 14, 15 మనం చూసినట్లయితే ఆదరించే అధ్యాయముగా యోహాను సువార్త 14వ అధ్యాయం మనకు కనపడుతూ ఉంది. ఈ ఆదరించే అధ్యాయములో ఆదరణకర్త యొక్క ప్రస్తావన, అనగా పరిశుద్ధాత్మ తండ్రి యొక్క ప్రస్తావన ఆయన చేసినట్టుగా, ఆదరణకర్త మీ కొరకు పంపిస్తున్నాను, నేను వెళ్ళిన తర్వాత ఆయన వస్తాడు, ఆయన కొరకు వేడుకోండి, మీ తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టండి అనేటువంటి మాటలు మనకు బావుగా తెలుసు. అనగా ఆదరణకర్త వచ్చి ఏం చేస్తారు అన్న విషయాలు కూడా యోహాను సువార్త 14వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు వారు చాలా స్పష్టముగా వివరించారు. ఆయన శరీరధారిగా ఈ లోకంలో ఉండగానే, అనగా శిలువ మరణానికి ఇంకనూ వెళ్ళకముందే ఆయన ప్రతి విషయాన్ని కూడా శిష్యులకు ఆయన తెలియజేశాడు, బాగుగా బోధపరిచాడు. అవన్నీ కూడా మరి భక్తుడైనటువంటి యోహాను గారు చక్కగా లిఖితం చేశారు. ఇవన్నీ మనం నేర్చుకోవాలి, ఇవన్నీ మనం తెలుసుకోవాలి, ఇవన్నీ మనం గ్రహించుకోవాల్సిన వారమై ఉన్నాం. ఇక్కడ యోహాను సువార్త 15వ అధ్యాయానికి వచ్చినట్లయితే కనుక ఫలించేటటువంటి అధ్యాయముగా దీనికి పేరు. ఇది మనందరికీ బాగా తెలుసు. యోహాను సువార్త 15వ అధ్యాయం అనగానే మనందరికీ బాగా జ్ఞాపకం వస్తూ ఉంది. ఎందుకంటే ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు అనేటటువంటి మాట. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను తీసి పారవేయును. ఫలించాలి, ఫలించకపోతే ఆ తీగను తీసి పారేస్తారు అనేటువంటి విషయాన్ని కూడా అక్కడ స్పష్టంగా చెబుతూ ఎలా ఫలించాలి, ఏ విధంగా ఫలించాలి, ఫలిస్తే ఏం జరుగుతుంది అనే విషయాలు కూడా చక్కగా ఈ 15వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. అవును, క్రైస్తవ జీవితం మనం గమనించినట్లయితే కనుక ఫలించవలసినటువంటి జీవితం అయి ఉన్నది. ఖచ్చితముగా ఫలించాలి. ఫలింపు అనగా ఆత్మ ఫలింపు మనలో ఉండాలి. గలతీ పత్రిక 5వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాము. మనం ఆత్మ ఫలింపు, ఆత్మఫలము మనం ఫలించాలని. మరి ఆత్మఫలానికి 9 రకాల లక్షణాలు ఉన్నవి. ఆ 9 రకాల లక్షణాలు క్రైస్తవుడుగా ఉన్నటువంటి మనమందరము కూడా, అనగా క్రీస్తును కలిగినటువంటి మనమందరము కూడా ఖచ్చితముగా కలిగి ఉండాలని మరి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఒకనొక సమయం వచ్చినప్పుడు ఆయన ఫలాన్ని వెతుకుతాడు. ఆ ఫలము మన దగ్గర ఉండాలి. అనగా ఆత్మఫలము మనలో ఖచ్చితంగా ఉండాలి. ఆ 9 లక్షణాలు మనలో ఉండాలి.
అలా ఫలించాలి. అలా ఫలించాలంటే మనము యేసుక్రీస్తు ప్రభు వారిని పెనవేసుకుని ఉండాలి అనేటటువంటి విషయము ఇక్కడ చాలా స్పష్టముగా దేవుడు చెబుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా బయలుపరచబడినటువంటి మాటలు ఇవన్నీ కూడా, మీరు బహుగా ఫలించుట వల్ల నా తండ్రి మహిమపరచబడును అని రాయబడింది. అంత మాత్రమే కాదండి, ఎలా ఫలించాలో కూడా 15వ అధ్యాయములో చాలా స్పష్టముగా ఆయన చెబుతూ ఉన్నారు. 5వ వచనము, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుండునో వాడు బహుగా ఫలించును. అనగా యేసు క్రీస్తు ప్రభువారి యందు మనము నిలిచి ఉండాలి, ఆయన మాట యందు నిలిచి ఉండాలి, ఆయన ఆజ్ఞల యందు నిలిచి ఉండాలి, ఆయన నామమందు నిలిచి ఉండాలి. ఆయనతో మనము నిలిచి ఉంటే ఆయన మనతో నిలిచి ఉంటాడు. అనగా ఆయనలో మనము పెనవేసుకోవలసిన వారమై ఉన్నాము. ద్రాక్షవల్లి ఆయనైతే తీగలు మనము. ఈ ద్రాక్షవల్లిని తీగలు ఏ విధముగా అయితే చుట్టుకుంటాయో అలా మనము ఆయనతో చుట్టుకోవలసిన వారమై ఉన్నాము, అంటు కట్టబడవలసిన వారమై ఉన్నాము. అలా ఉన్నట్లయితే ఖచ్చితముగా మనము ఫలింపులోనికి వెళతాము. మన జీవితము ఫలించే జీవితముగా మార్చబడుతుంది. అటు శారీరక ఫలింపు కావచ్చు, ఇటు ఆత్మీయ ఫలింపు కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మనం ఫలభరితులం అవుతామని లేఖనం సెలవిస్తూ ఉంది. అవును, ప్రతి ఒక్కరూ కూడా ఫలించాలని ఆశపడుతూ ఉంటారు కనుక మరి ఫలించాలంటే ఏం చేయాలో చాలా స్పష్టముగా మరి యోహాను సువార్త 15వ అధ్యాయంలో దేవుడు రాయించడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి విషయాలు. 14వ అధ్యాయము యోహాను సువార్త మనం గమనిస్తే కనుక ఆదరణకర్తను గురించినటువంటి విషయాలు చెప్పారు. 15వ అధ్యాయములో ఎలా ఫలించాలో చెప్పుకుంటా వచ్చారు. అలాగే 16వ అధ్యాయం కూడా మనం గమనించినట్లయితే కనుక అక్కడ కూడా చాలా అద్భుతమైనటువంటి విషయాలు మరి దేవాది దేవుడు రాయించినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఇక 17వ అధ్యాయానికి వచ్చినట్లయితే కనుక ఇక్కడ మరి ప్రార్థన అనేటటువంటి విషయాన్ని ఇక్కడ దేవుడు చూపిస్తూ ఉన్నాడు. అద్భుతమైనటువంటి ప్రార్థన. ప్రధాన యాజకుడుగా ఉన్నటువంటి ఆయన మహాప్రధాన యాజకుడు అని ఆయన పిలువబడుతూ ఉన్నాడు. ఆయన ఆ స్థాయిలో ఉండి, ఆ స్థితిలో ఉండి మరి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి వారి కొరకు ఆయన ప్రార్థన చేస్తున్నట్టుగా ఇక్కడ రాయబడింది. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి 17వ అధ్యాయం 9వ వచనములో మరి గమనించవలసిన మాట ఏమిటంటే, మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనాన్ని మనం చూసినట్లయితే, నేను మీతో చెప్పున్నదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులయ్యుండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడని చెప్పి ఆయన మరి అద్భుతమైనటువంటి ఒక వచనాన్ని తెలియచేస్తూ ఉన్నారు. ఎక్కడ అంటే కనుక కొండ మీద ప్రసంగములో. మనం చాలా పర్యాయాలు ఈ కొండ మీద ప్రసంగం గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఎంత మాట్లాడినా కానీ ఈ విషయాలు తరగనటువంటి విషయాలని ప్రభు పేరట తెలియజేస్తూ ఉన్నాను. గమనించాలి, ఇవన్నీ కూడా చాలా ఆత్మీయ సత్యాలు అయి ఉన్నవి. ఇవి మనం నేర్చుకోవాలి, ఇవి మన జీవితంలో అవలంబించుకోవాలి. మరి క్రైస్తవుడు ఖచ్చితముగా ప్రార్థనలో ఉండాలి, ప్రార్థనలో ఎక్కువ సమయాన్ని స్పెండ్ చేయాలి. అనగా దేవునితో మనము మాట్లాడే అనుభవంలో మనం ఉండాలి. ఇది బిజీ బాగా ఎలా ఉందంటే కనుక ఇప్పుడు కాలాన్ని మనం పరిశీలన చేస్తే కనుక బాగా బిజీ లైఫ్ అయిపోయింది.
అలా ఉండడానికి వీలు లేదు. మనము ఎప్పటికప్పుడు దేవునికి మనము సమయాన్ని ఇవ్వాల్సిన వారమై ఉన్నాము. ఎందుకంటే రోజుల్లో మనం గమనించినట్టయితే 24 గంటలు ఉన్నాయి మనకు, పగలు రాత్రి కలుపుకొని. మరి ఆ 24 గంటల్లో మనము దేవునికి ఎంత సమయాన్ని మనం కేటాయించాలి అని మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే కనుక దాదాపుగా 2.5 గంటలు మనము దేవునికి సమయం ఇవ్వాలి. ఎందుకంటే కనుక దశమ భాగము, ఒకవేళ దశమ భాగం విషయంలో మనం గమనిస్తే కనుక 10వ వంతుగా మనం లెక్క పెట్టుకుంటే కనుక మరి 24 గంటల్లో 2.5 గంటలు మనము దేవునికి ఇవ్వాల్సిన వారమై ఉన్నాం. చాలామంది మనీలో దశమ భాగం తీస్తూ ఉంటారు, కానీ నేను చెప్తున్న మాట, మనీలో దశమ భాగం తీస్తారు కరెక్టే, కానీ ఆయన ఇచ్చినటువంటి సమయంలో ఏదిచ్చినా ఆయనదే కాబట్టి ఆ సమయంలో కూడా మనం ఖచ్చితంగా దశమ భాగం తీయవలసిన వారమై ఉన్నాము. ఖచ్చితంగా ఆయన లెక్క అడుగుతాడు. సమయము చాలా విలువైంది, సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం చేసుకోమని లేఖనము సెలవిస్తూ ఉంది. కనుక వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా జాగ్రత్త. చెప్తున్నటువంటి విషయం ఏమిటంటే కనుక దేవుని సమయము దేవునికి మనం ఇచ్చేయాలి. ఆ సమయాన్ని మనము దొంగిలించడానికి వీలు లేదు. ఈ విషయాన్ని కూడా మనం గమనించవలసిన వారమై ఉన్నాము. కాబట్టి 2.5 గంటలు మనము దేవునికి రోజు కూడా ఆయనకి ఇవ్వాల్సిన వారమై ఉన్నాము. కాబట్టి వేకువజామునే మనం ప్రార్థన చేయాలనేటువంటి విషయాన్ని కూడా యేసుక్రీస్తు ప్రభు వారు మనకు చాలా స్పష్టముగా తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే మనకు మాదిరి ఎవరు, మనం ఎవరిని వెంబడించాలి, మనం ఎవరిని అనుసరించాలంటే మనం వారిని వీరిని అనుసరించవలసినటువంటి పని లేదు. మనము ఎవరిని వెంబడించాలి, ఎవరిని అనుసరించాలి, ఎవరిని పోలి నడుచుకోవాలంటే యేసు క్రీస్తు ప్రభు వారిని పోలి నడుచుకోవాల్సిన వారమై ఉన్నాం. పౌలు గారు అంటారు కదా, ఇదిగో నేను క్రీస్తును పోలి నడుచుకుంటూ ఉన్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్తూ ఉన్నాడు. ఆయన చెప్పడంలో చాలా అద్భుతమైనటువంటి విషయము. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభు వారిని పోలి నడుచుకోవడం అనేది చాలా కష్టం, కానీ ఆయన నడుచుకుంటున్నాడంట. అవును, ఆయన యందు యేసు క్రీస్తు ప్రభు వారికి గాయాలు ఉంచబడినట్టుగా మనకు గలతీ పత్రికలో రాయబడింది. అంటే ఆయన మరి సువార్త పరిచర్య కొరకు పౌలు గారు చాలా కష్టపడ్డారు. ఆయన అద్భుతమైనటువంటి సువార్త చేశాడు. ఆయన ఖండాంతరాలు సువార్త చేశాడు. శరీరం అంతా కూడా నలగొట్టబడి శరీరం అంతా కూడా గాయపరచబడుతున్నా కానీ బాధలో ఉండి కూడా బోధ చేసినటువంటి గొప్ప బోధకుడుగా ఆయన కనబడుతూ ఉన్నాడు. మరి పరిశుద్ధ గ్రంథంలో 14 పత్రికలు దేవుడు ఆయన చేత రాయించాడు. ఎంత గొప్ప కార్యం ఇది! అపోస్తులుడుగా పిలవబడ్డాడు ఆయన. ఇదెంత ధన్యత! యూదులకు అపోస్తులుడుగా మరి పేతురు గారు కనపడుతూ ఉంటే అన్యులకు అపోస్తులుడుగా మరి పౌలు గారు కనపడుతూ ఉన్నారు. ఒకప్పుడు సౌలుగా ఉన్నాడు. సౌలుగా ఉన్నప్పుడు ప్రజలను హింసించాడు, ప్రజలను చిత్రవధ చేశాడు. అనగా క్రైస్తవులు అనేటటువంటి వారిని చాలా ఇబ్బంది పెట్టాడు. క్రైస్తవులు లేకుండా చేసేటటువంటి ఒక మరి దృఢమైనటువంటి సంకల్పంతో ముందుకు వెళుతూ ఉన్నాడు. తాకీదులు రెడీ చేయించుకున్నాడు. వెళుతున్నప్పుడు ప్రభువు దర్శించాడు. యేసుక్రీస్తు ప్రభు వారి దర్శనమిచ్చారు ఆయనకి. వెంటనే మరి సౌలు కాస్త పౌలుగా మారిపోయాడు. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అన్నట్లుగా మరి ఆయన యొక్క పద్ధతి మారిపోయింది. నేను బ్రతికితే క్రీస్తు కొరకే బ్రతకాలి, లేదా చావు అనేటటువంటి మాట ఆయన చెబుతూ ఉన్నాడు. ఇంకొక మాట అంటాడు, అయ్యో నేను సువార్త ప్రకటింపక ఉండిన ఎడల నాకు శ్రమ అనేటటువంటి మాట కూడా పౌలు గారు అంటూ ఉన్నారు. అంటే గమనించండి ఎంత మార్పు వచ్చిందో ఆయనలో, ఎంత అద్భుతముగా ఆయన పనిచేశాడో. అందుకని పౌలు గారి యొక్క జీవన విధానాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఒకప్పుడు ఆయన యూదా మతాన్ని కలిగి యూదా మత పిచ్చిలో ఆయన ఉండేవాడు.
మతానికి కట్టుబడి పనిచేశాడు. కానీ ఎప్పుడైతే మార్గమై ఉన్న యేసు క్రీస్తు ప్రభు వారిలోకి వచ్చేసాడో అప్పుడు అంటాడు కదా, నేను యేసును వెంబడిస్తూ ఉన్నాను, యేసు మార్గంలో నేను ఉన్నాను కనుక ఇదిగో నేను ఆయన పోలి నడుచుకుంటూ ఉన్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పేసి ఆయన చాలా స్పష్టముగా మరి పత్రికల్లో ఆయన చెప్తూ ఉన్నాడు. చాలా అద్భుతమైనటువంటి మాటలు ఇవన్నీ కూడా. ఆయన రాసినటువంటి పత్రికలు, సంఘాలకు రాసినటువంటి పత్రికలు, ఆయన స్థాపించినటువంటి సంఘాలు, ఆయన వెళ్ళినటువంటి ప్రయాణాలు, ఇవన్నీ కూడా నిజంగా మనం గమనిస్తే చాలా అద్భుతము. ఎందుకంటే అద్భుతమైనటువంటి సువార్త పరిచర్య ఆయన చేశారు అపోస్తలుడైన పౌలు గారు. మరి ఒకప్పుడు హింసకుడుగా ఉన్నాడు, ఒకప్పుడు చాలా భయంకరమైన క్రూరుడుగా ఉన్నాడు, మారిపోయాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దర్శనము, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటలు ఆయన గ్రహించుకున్నాడు. వ్యతిరేకంగా ఉన్నవాడు కాస్త మారిపోయాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వస్తే ఎలాంటి వారైనా కానీ మారవలసినదే, ఎంత మూర్ఖుడైనా కానీ మారిపోతారనే విషయాన్ని గమనించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాము. దేవునికి స్తోత్రం. వాక్యం వింటున్నటువంటి వారులారా, ఇదిగో మరి మీ జీవితంలో మార్పు కొరకు మీరు ఎదురు చూస్తూ ఉంటే కనుక యేసయ్యను రక్షకునిగా అంగీకరించండి. ఖచ్చితంగా మీ జీవితంలో కూడా మార్పు కలుగుతుంది. ఏంటి నా బ్రతుకు, ఏంటి నా పరిస్థితి, ఏంటి నా సమస్యలు, నా శోధనలు ఏంటి, ఈ బ్రతుకు మారదా అని మీరు అనుకుంటున్నారేమో. అలా అనుకుంటూ వాక్యం వింటున్నావా తల్లి? ఇదిగో ఒకసారి నేను చెప్తున్న మాట జాగ్రత్తగా ఆలకించు. యేసుక్రీస్తు ప్రభువారిని రక్షకుడిగా అంగీకరించు, యేసుక్రీస్తు ప్రభువారిని స్వీకరించు, ఆయనకు ప్రార్థన చేయి, మొర్రపెట్టు. ఖచ్చితముగా నీ పరిస్థితి అంతా కూడా ఆయన తారుమారు చేస్తాడు. నీ జీవితం అంతా కూడా మార్చివేసే దేవుడై ఉన్నాడు, నిజమైనటువంటి దేవుడై ఉన్నాడు విషయాన్ని కూడా మరి దేవుని సేవకునిగా ప్రకటన చేస్తూ ఉన్నాను. ఎంత గొప్ప జీవితం అండి. అపోస్తలుడైనటువంటి పౌలుగా ఉన్నటువంటి మరి ఆయన ఒకప్పుడు సౌలుగా ఉన్నప్పుడు క్రూరుడుగా ఉన్నాడు, మారిపోయాడు. ఏమంటే 14 పత్రికలు రాయడం మాత్రమే కాదు, అద్భుతమైనటువంటి పరిచర్య చేసి ఖండాంతరాల సువార్త చేశాడు. నిజంగా చాలా లాంగ్ జర్నీ ఆయన చేసి సువార్త వీరుడుగా ఆయన కనపడుతూ ఉన్నాడు. ఆయన ఒంటి మీద దెబ్బలు ఎన్ని కొట్టేశారో, చావు బ్రతుకుల్లోకి వెళ్ళిపోయి ఇక చచ్చిపోయాడని చెప్పి కొట్టి కొట్టి వెళ్ళిపోయినా కానీ మరలా మెల్లగా లేచి ఆ దెబ్బలతోనే ఆ బాధలతోనే సువార్తను ప్రకటించిన గొప్ప మరి వీరుడుగా, సువార్తికుడుగా, దేవుని పనివాడుగా, క్రీస్తు సైనికుడుగా ఆయన పిలవబడుతూ ఉన్నాడండి. ఎంత గొప్ప ధన్యత అది, ఎంత గొప్ప భాగ్యం. అలాంటి వ్యక్తి అంటున్నాడు కదా, నేను క్రీస్తును పోలి నడుచుకున్నా. అంటే క్రీస్తును పోలి నడుచుకుంటే ఖచ్చితముగా గమనించాలి, మరి మనకు వచ్చిన శ్రమలు కావచ్చు, మనకు వచ్చిన ఇబ్బందులు కావచ్చు, మనకు వచ్చిన ఇరుకులు కావచ్చు, మనకు ఏమొచ్చినా కానీ మనము నిలబడగలం. క్రైస్తవుడు నిలబడాలి. ఇదే వాక్యము మరి మనం గమనించవలసిన వారమై ఉన్నాము. అలా నిలబడాలి అంటే గనక ఖచ్చితముగా మనము చేయవలసిన పని ఏమిటంటే క్రీస్తును పోలి మనము నడుచుకోవాలి. లోకములో ఉన్నది లోకాన్ని పోలి మనము నడుచుకోవాల్సినటువంటి పని లేదు. మనము ఎవరిని పోలి నడుచుకోవాలంటే యేసు క్రీస్తు ప్రభు వారిని పోలి నడుచుకోవాలి. ఎందుకంటే లోకాన్ని అనుసరించి నడుచుకుంటే కనుక దానివల్ల చాలా ప్రమాదమే ఉంది. లోకములో ఉన్నది ఏది కూడా నాది కాదంటూ ఉన్నాడు. లోకంలో ఏముందయ్యా అంటే శరీరాస, నేత్రాస, జీవబుడంబము. ఈ లోకములో ఉన్నదంతా సాతాను సామ్రాజ్యమై ఉన్నది కనుక మనము యేసుక్రీస్తు ప్రభువారిని పోలి నడుచుకోవాలి. మరి యేసయ్యను పోలి నడుచుకోవడంలో మొట్టమొదటిగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు గొప్ప ప్రార్థనాపరుడుగా ఉన్నాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో ప్రార్థన అనుభవం ఉందా? వ్యక్తిగత ప్రార్థన చేయగలుగుతున్నావా? కుటుంబ ప్రార్థన చేయగలుగుతూ ఉన్నావా? ప్రార్థనతో ఆయనతో సంభాషించగలుగుతున్నావా? ప్రార్థనలో ఆయనతో నువ్వు మాట్లాడుతున్నావా అని నేను అడుగుతూ ఉన్నాను. గమనించాలి. అంత సమయం లేదండి పాస్టర్ గారు మాకు అనేటటువంటి వారు కూడా ఉన్నారు. కానీ అది ఎంత మాత్రము సరైనటువంటి సమాధానం అయితే కాదు. మనము ఖచ్చితముగా ఆయనకు ప్రార్థనకు సమయం ఇవ్వాల్సిన వారమై ఉన్నాము. ఆయనతో మనం మాట్లాడాలి. ఉదయకాలం మనం టిఫిన్ చేస్తూ ఉన్నాం, సమయం తీసుకుంటూ ఉన్నాం. మధ్యాహ్నం భోజనం చేస్తూ ఉన్నాం, సమయం తీసుకుంటూ ఉన్నాం. సాయంకాలం భోజనం చేస్తూ ఉన్నాం, సమయం తీసుకుంటూ ఉన్నాం. అంటే భోజనానికి టిఫిన్కి సమయం ఉంది, ఆ పనులకి ఈ పనులకు సమయం ఉంది, కానీ ప్రార్థన చేయడం సమయం లేదా? క్రైస్తవుడుగా నీవు ఉన్నావు, క్రీస్తుని కలిగి ఉన్నావు, ఆయనతో నువ్వు మాట్లాడకుండా ఎలా నువ్వు ముందుకు సాగుతావు? నీ అభిప్రాయం ఆయనకు చెప్పాలి, ఆయన ఉద్దేశం తెలుసుకోవాలి, ఆయన చిత్తం ఏంటో మనం తెలుసుకుని ఆయన చిత్తానుసారంగా మనం నడుచుకోవాలి. అలా మనం చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారిని పోలి నడుచుకోవడం అంటే ముందు ఆయన చేసినటువంటి కార్యాలు ఏమైనా గమనించాలి. ఆయన తండ్రి దేవునికి ఏ విధంగా మొర్రపెట్టారో, ఏ విధంగా ప్రార్థన చేశాడో ఇవన్నీ మనం గమనిస్తే ఆయన గొప్ప ప్రార్థనాపరుడుగా మనకు కనబడుతూ ఉన్నాడు. గమనించాలి. మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనం మనం చూస్తే, ఆయన పెందల కడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ఏమంటే పెందల కాడని లేచాడంట, ఉదయకాలమే లేచాడు ఆయన, ఇంకా చీకటి ఉండగానే లేచాడంట. లేచి ఒకరోజు రెండు రోజులు కాదండి, ఆయన మరి ఈ భూమి మీద ఉన్నంత కాలం కూడా ఆయన చేసినటువంటి పని ఏమిటంటే ఉదయకాలమే మరి ప్రార్థన చేస్తూ ఉండే. రేయి మొదటి జామునే ఆయనకు మొర్ర పెట్టాలని రాయబడింది. అంటే రేయి మొదటి జాము అంటే చాలామంది రేయి మొదటి జాము అంటే మరి ఉదయకాలం అనుకుంటారు. కాదండి, సాయంకాల సమయంలో 6 గంటల నుంచి రేయి మొదటి జాము మొదలవుతుంది. కానీ మరి యేసుక్రీస్తు ప్రభు వారు నూతన నిబంధనలు చెప్తున్న మాట ఏమిటంటే, తెల్లవారుజామునే పెందల కడన లేచి ఇంకను సూర్యుడు ఉదయించకుండానే మనము నీతి సూర్యుడైనటువంటి ఆయన సన్నిధిలో మనము ఆయనను మనము చూడవలసిన వారమై ఉన్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకనే పెందల కాడని లేచి చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. అనగా ఏకాంత ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వ్యక్తిగత ప్రార్థన చేయాలి. మన జీవితంలో కూడా ఈ అనుభవం ఉండాలి. అలా ఉంటేనే మనము ఆయనతో మరి సహవాసములో ఉన్నట్టు లెక్క వస్తుంది. లేకపోతే సహవాసములో లేనట్టే. ఎందుకంటే మనకు అవసరాలు వచ్చినప్పుడు ప్రార్థన చేయడము అది సరైనటువంటి పద్ధతి కాదు. చాలామంది ఏం చేస్తారంటే కష్టకాలం వచ్చినప్పుడు, అవసరాలు వచ్చినప్పుడు, ఏదైనా కావాల్సి వచ్చినప్పుడు అప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటారు. అది ఎంతవరకు సబబు? అలా కాదు. ప్రార్థన అంటే మనం అడగడం మాత్రమే కాదండి. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం, ఆయనతో ముచ్చటించడం. ఎంత గొప్ప ధన్యత ఇది. సృష్టికర్త అయినటువంటి దేవునితో మనం నరులమై ఉన్నాము, మనం వట్టివారమై ఉన్నాము, ఎందుకు పనికిరాని వారమై ఉన్నాము. అయినప్పటికీ మన ప్రార్థన అంట ఆయన త్రోసివేయడంట, మన ప్రార్థన అంగీకరిస్తాడంట, మన ప్రార్థన ఆలకిస్తాడంట. మనం ప్రార్థన చేస్తే దిగి వచ్చి మాట్లాడతాడు. ఎంత గొప్ప ధన్యత. ఇలాంటి గోల్డెన్ ఆఫర్ని మీరు మిస్ అయిపోతూ ఉన్నారు.
చాలామంది ప్రార్థన చేసిన తర్వాత ఏం చేస్తారంటే, ప్రార్థన చేసేసి అన్నీ అడిగేసిన తర్వాత ఆమెనని చెప్పేసి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తారు. కానీ చెప్తున్న మాట గమనించండి, ప్రార్థన చేసినటువంటి మనము, అన్ని విషయాలు ఆయన చెప్పినటువంటి మనము కొద్దిసేపు మౌనముగా ఉండి కనిపెట్టాలి. ఆయన మనకు చెప్తారు, రిప్లై ఇస్తారు ఖచ్చితముగా. మనం అడిగిందంతా కూడా ఆయన వింటాడు ఖచ్చితంగా. విన్నటువంటి ఆయన ఇప్పుడు మనతో మాట్లాడాలి కదా. కాబట్టి మనం ఏం చేయాలి? మనం ఎక్కడైతే ప్రార్థన చేసామో అక్కడ కూర్చుని కనిపెట్టాలి. అలా కనిపెడితే ఖచ్చితముగా స్వరము ద్వారా ఆయన మనతో మాట్లాడతాడు, ఖచ్చితముగా దర్శనము ద్వారా మనతో మాట్లాడతాడు, స్వప్నము ద్వారా మనతో మాట్లాడతాడు, ఏదో రకంగా మనతో మాట్లాడతాడు. అడగాలి మనం, ప్రభువా ఇదిగో ఇప్పటిదాకా నేను చెప్పాను కదా ప్రభువా, నీ సమాధానం నాకు దయచే ప్రభువా అని మనం అడగాలి. మరి ఈ అనుభవం మీకుందా? వాక్యం వింటున్నటువంటి వారులారా, ఈ అనుభవం మీకుందా? ఈ అనుభవం కావాలంటే మనం ప్రార్థన అనుభవంలోకి వెళ్ళాలి. అప్పుడప్పుడు ప్రార్థన చేయడం కాదు, ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. మీరు శోధనలో ప్రవేశింపకున్నట్లు మరి మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని స్వయముగా యేసు ప్రభువే చెప్పాడు. కాబట్టి మరి మీ ప్రార్థనా జీవితం ఎలా ఉందని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే మార్కు సువార్త 6:46లో కూడా చూస్తే, ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను. ఇందాక అరణ్య ప్రదేశానికి వెళ్ళారు, ఇప్పుడు కొండకు వెళ్ళారు. అనగా అరణ్య ప్రదేశమైనా కొండైనా మొత్తానికి ఏదేమైనా కానీ ఆయన ఏకాంత స్థలానికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి మీ పరిస్థితి ఏమిటి? ఏకాంత స్థలములో అనగా ఏకాకిగా నువ్వు ప్రార్థన చేయగలుగుతూ ఉన్నావు, అనగా వ్యక్తిగత ప్రార్థన నీ జీవితంలో ఉందా? అంత మాత్రమే కాదండి, కుటుంబం అంతా కూడా మరి కూడుకుని సాయంకాలం సమయంలో ఏదో మనం ప్రార్థన చేయవలసిన వారు. కుటుంబ ప్రార్థన కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఏకాంత ప్రార్థన ఉండాలి, వ్యక్తిగత ప్రార్థన ఉండాలి, అలాగే కుటుంబ ప్రార్థన కూడా మనలో ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అంత మాత్రమే కాదండి, లూకా సువార్త 5వ అధ్యాయం 16వ వచనం మనం గమనిస్తే అక్కడ కూడా మరి అద్భుతమైనటువంటి ప్రార్థన గురించి మరి చెబుతూ ఉన్నారు. లూకా సువార్త 5వ అధ్యాయం 16వ వచనం, ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళుచుండెను అని రాయబడింది. అంటే ఇలాగా చాలా చోట్ల, అలాగే మార్కు 14 అధ్యాయంలో కూడా గెత్సెమనే తోటలో ఆయన చేసినటువంటి ప్రార్థన కనబడుతుంది. 14:38 చూస్తే మీరు శోధనలో ప్రవేశముకున్నట్లు మెలకువగుండి ప్రార్థన చేయండి అని చెప్పి అక్కడ ఆయన చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇలా ఆయన చేసినటువంటి ప్రార్థనలు అంత మాత్రమే కాదండి, ఆయన మరి శిష్యులకు ప్రార్థన నేర్పించినట్టుగా కూడా మనందరికీ తెలుసు. లూకా సువార్త 11:1 మనం చూస్తే ఆయన యొక్క చోట ప్రార్థన చేయుచుండెను, ప్రార్థన చాలించిన తర్వాత ఆయన శిష్యులు ఆయనతో, ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా మాకు నువ్వు ప్రార్థన చేయుట నేర్పమని అడిగాను. అప్పుడు ఆయన మరి పరలోక ప్రార్థన నేర్పించినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ప్రార్థన ఏ విధముగా చేయాలో ఎందుకు నేర్పించాడంటే మనల్ని ప్రార్థన చేయమని ఆయన చెబుతూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు ప్రార్థన చేయకుండా ఉంటున్నావేమో, నీ కొరకే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడి నుంచైనా ప్రార్థన చేయడం మొదలుపెట్టమ్మా తల్లి, ప్రార్థన చేయడం మొదలుపెట్టి చెల్లి, తమ్ముడా, అన్నయ్య, జాగ్రత్త. ప్రార్థన అనేటువంటి అనుభవం నీలో ఉండాలి. ప్రార్థన ధూపాన్ని మనం వేయాలి, దేవునితో మనం మాట్లాడాలి, సంభాషించాలి. అప్పుడే కదా మన జీవితంలో కార్యాలు జరుగుతాయి. అంత మాత్రమే కాదండి, పరలోక రాజ్యంలోనికి మనం వెళ్ళాలి అంటే ఆయనతో మనం ఎలా ఉండాలంటే కనుక చాలా దగ్గర అయిపోవాలి.
ఆయనతో మనం మాట్లాడాలి, ఆయన మాటలు మనం వినే అనుభవంలోకి వెళ్ళాలి. అలా వెళ్ళడానికి మరి అద్భుతమైనటువంటి మార్గం ఏంటో తెలుసా? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. దేవుని మహిమ కలుగునుగాక. అంత మాత్రమే కాదండి, లూకా సువార్త 18వ అధ్యాయం మొదటి వచనంలో వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండుటకు ఆయన వారితో పని. అంటే నిత్యము ప్రార్థన చేయాలంటండి. ఎలా ఉండాలంటే విసుగక ప్రార్థన చేయాలి. మన ప్రార్థనలో విసుగుదల ఉండకూడదండి. మన ప్రార్థనలో పట్టుదల ఉండాలి. మన ప్రార్థనలో కన్నీరు ఉండాలి. మన ప్రార్థనలో ఉపవాసం ఉండాలి. మన ప్రార్థనలో పట్టుదల కలిగి నిత్యము మనము ఎడతెగక ప్రార్థన చేయాలి అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఏలియా మన వంటి స్వభావం కలిగినటువంటి మనిషే అయినప్పటికీ విశ్వాసముతో ప్రార్థన చేయగా మరి ఆసక్తితో ప్రార్థన చేసినటువంటి చరిత్ర అక్కడ రాయబడింది. అలా ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరాలు వర్షం ఆగినట్టుగా మరి వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని మహిమ కలుగునుగాక. ఇక్కడ మహాప్రధాన యాజకుడుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ 11వ అధ్యాయములో చేస్తున్నటువంటి ప్రార్థనలో 4 ప్రధానమైన అంశాలు ఇక్కడ రాయబడ్డాయి. ఒకటి మనం గమనించినట్టయితే కనుక 17వ అధ్యాయము 11వ వచనం మనం చూస్తే కనుక 11వ వచనం, నేనికను లోకములో ఉండను గాని వీరు లోకములో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధమైన తండ్రి, మనము ఏకమయునలాగున వారును ఏకమయుండున నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. అంటే ప్రార్థన చేస్తూ శిష్యుల నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నాడండి ఆయన. మొట్టమొదటిగా అంటున్న మాట ఏంటో తెలుసా? వీరిని కాపాడు ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. కాపాడుము అని ప్రార్థన చేస్తున్నాడు. 11వ వచనంలో అలాగే 15వ వచనంలో కూడా మనం చూస్తే కనుక, నీవు లోకములో నుండి వారిని తీసుకుని పొమ్మని నేను ప్రార్థించట్లేదు, కానీ దుష్టుని నుండి కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. దుష్టుని నుండి అంటే కీడు నుంచి కాపాడు ప్రభు అని చెప్పేసి శిష్యుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇక రెండవది ఏమిటంటే గనక మరి 17:17లో మనం చూసినట్లయితే గనక 17వ వచనంలో సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఒకటి కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దుష్టి నుంచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాడు. రెండవది ఏంటంటే కనుక సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము. సత్యం అంటే ఏమిటంటే నీ వాక్యమే సత్యం అని రాయబడింది. అంటే వాక్యమందు ప్రతిష్ఠించమని ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలాగే మూడవదిగా మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు వారి వారి కొరకు చేసినటువంటి ప్రార్థన 17వ అధ్యాయము 20 నుంచి 23 రాయబడ్డ మాట, ఐక్యపరచమని ప్రార్థన చేస్తున్నాడు. వీళ్ళందరూ కూడా ఐక్యతగా ఉండాలి ప్రభు అని చెప్పేసి, మీరు నేను ఏ విధంగా అయితే ఐక్యతగా ఉన్నామో తండ్రి, అలాగే వీరు కూడా ఐక్యత కలిగి మనతో ఐక్యతలో ఉండలాగున వారి కొరకు, అనగా శిష్యులైనటువంటి వారి కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదండి, మరి 17:24 చూస్తే అద్భుతమైన మాట కనబడుతుంది. తండ్రి, నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన నామమును వారు చూడవలనని కోరుచున్నాను. అంటే ఆ మహిమను చూడడానికి మరి నాతో వీరు ఉండాలని చెప్పేసి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. నాతో ఉండవలననియు నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలనని కోరుచున్నాను. ఎంత అద్భుతమైన ప్రార్థన చేశాడండి. ఒకటి, కాపాడమని ప్రార్థన చేస్తున్నాడు, దుష్టుల నుంచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాడు. రెండవది, వారిని సత్యమందు ప్రతిష్ఠ చేయమని, అనగా వాక్యమందు ప్రతిష్ఠ చేయమని ప్రార్థన చేస్తున్నారు. మూడవది, వారిలో ఐక్యత ఉండాలని ప్రార్థన చేస్తున్నారు. మీరు నేను ఏ విధంగా ఐక్యత కలిగి ఉన్నామో అలాగే వారు కూడా ఐక్యత కలిగి ఉండాలని ప్రార్థన చేస్తున్నారు. అలాగే నాలుగవదిగా, నేను ఎక్కడ ఉందునో వారు కూడా అక్కడే ఉండాలి, నా మహిమ వారు చూడాలి అని ప్రార్థన చేస్తున్నారు. అంటే శిష్యుల కొరకు మహాప్రధాన యాజకుడుగా ఆయన ప్రార్థన చేస్తున్నాడు. అంటే శిష్యులు, మరి ఆయన మాట మనం విన్నట్లయితే కనుక మనము కూడా ఆయన శిష్యులమై ఉన్నాము. అంటే మనందరికీ కొరకు కూడా ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు కూడా, ఇప్పటికీ కూడా తండ్రి కుడిపార్శ్వన కూర్చుని ఆయన మహావిజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, మహారోదన చేస్తూ ఉన్నాడు. మరి అలాంటి ప్రార్థనాపరుణ్ణి కలిగినటువంటి మనము మరి మన జీవితంలో కూడా మరి గొప్ప ప్రార్థనా పరులుగా మనం మారాలనే విషయాన్ని ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మనం అందరము కూడా ప్రార్థన చేయాలి. మన కొరకు మనం ప్రార్థన మాత్రమే కాదండి, ఇతరుల కొరకు మనం ప్రార్థన చేయాలి, ఇతరుల కొరకు మనం విజ్ఞాపన చేయాలి, రాజుల కొరకు మనం ప్రార్థన చేయాలి, అధికారుల కొరకు మనం ప్రార్థన చేయాలి, రోగుల కొరకు మనం ప్రార్థన చేయాలి, రక్షణ లేని వారి కొరకు ప్రార్థన చేయాలి, రక్షింపబడడానికి మరి వారు వచ్చేలాగున ప్రార్థన చేయాలి, లోకం కొరకు మనం ప్రార్థన చేయాలి, మన దేశం కొరకు మనం ప్రార్థన చేయాలి, ప్రతి ఒక్కరి కొరకు మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. క్రైస్తవులు అనగా క్రీస్తును కలిగినటువంటి మనం అందరము కూడా మన కొరకు మనం ప్రార్థన మాత్రమే కాదు కానీ ఇతరుల కొరకు మనము అధికంగా ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. ప్రార్థనలో మనమందరం కూడా పోరాడవలసిన వారమై ఉన్నాము. ప్రార్థనా యోధులుగా, ప్రార్థనా వీరులుగా మనమందరము కూడా మరి ప్రార్థనలో ఆయనతో పెనవేసుకుని అనేక విజయాలు మనము సాధించవలసిన వారమై ఉన్నాము. అట్టి ధన్యత దేవదేవుడు మీ అందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహిమగల దేవ, మహాప్రధాన యాజకుడుగా, ప్రార్థన పరుడుగా ఇదిగో మాతో మీరు మాట్లాడి ఉన్నారు తండ్రి. ఇదిగో ఏ విధముగా ప్రార్థన చేయాలో పరలోక ప్రార్థన మరి శిష్యులకు నేర్పించావు. అలాగే ఈరోజు 17వ అధ్యాయములో ఇతరుల కొరకు ఏ విధముగా ప్రార్థన చేయాలో, మీరు మా కొరకు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నారు నేర్పించి ఉన్నారు. దేవానికి వందనాలు. ఇదిగో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నీ బిడ్డలను దీవించండి. వారిని కూడా తండ్రి ప్రార్థనా పరులుగా మలచివేసి దీవించి ఆశీర్వదించమని గొప్ప ప్రార్థనా పరులుగా తండ్రి నాయన నీ బిడ్డలు నీతో పెనవేసుకుంటూ ఆశ్చర్య కార్యాలను, అద్భుత కార్యాలను చూసే ధన్యత, అలాగే పరలోక రాజ్యములోనికి చేరువయ్యే భాగ్యము దయచేయమని త్వరగా పెండ్లి కుమారుడుగా రానయ్యున్న యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. దేవునికి స్తోత్రం. అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తూ ఉన్నారు. దేవుని నామమునికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది.
దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దీన సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.